నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కామాక్షి విలాసం గురించి ఒక్కసారి ఏంటక్క ఈ కామాక్షి విలాసం ఒకసారి చెప్తారా?
తప్పకుండా చెప్తాను.
ప్రతినిత్యం మనం చదువుకోవాలా అసలు? మొత్తం చెప్పండి, నాకు అర్థం కాలేదు.
<chuckles> పరమాచార్య గారి గురించి చాలా విపులంగా తెలిసిన వాళ్ళందరికీ కూడా కామాక్షి విలాసం అంటే ఏంటో తెలుస్తుంది. ఎందుకంటే పరమాచార్య గారిని నిద్ర లేస్తూనే కూడా అమ్మవారిని ఎలా మనం పూజించాలి అనేది ఎప్పుడు కూడా ఆయనకి అమ్మవారి మీదే ఉంటుందన్నమాట. కామాక్షి అమ్మవారి మీద.
ఆయనే కామాక్షి కదా,
ఆయన కామాక్షి. <chuckles> నిజం.
అక్క. మీరు చెప్పడం కంటే ముందు ఆ మరి స్వామే కామాక్షి కాబట్టి మొన్న ఒక ఫోటో చూశాను అక్క. అసలు ఎంత అద్భుతమైన ఫోటో, దాన్ని స్క్రీన్ షాట్ చేశాను, ఇప్పుడు కనపడట్లేదు కానీ చెప్పండి మీరు.
హుహు.
అమ్మవారు వెనకాల నుంచొని ఉన్నారు, చక్కగా గ్రీన్ కలర్ లో అమ్మవారు.
హ్మ్.
ఆ అమ్మవారి ముందు స్వామి నుంచొని ఉన్నారనమాట, నవ్వుతూ. మీరు అంటుంటారు కదా, నవ్వుతూ ఉన్న పిక్చర్స్ చాలా రేర్ గా కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. అవునవును.
ఒకసారి
హుహు. ఆయన నవ్వు ఒక వరం. చూసాము అనంటే మనకి వరం ఇచ్చేసినట్టే ఆయన ఇంకా. <chuckles> నువ్వు దేని గురించి చూస్తూ ఆ ఫోటో నీకు కంటపడిందో గానీ, ఆ సమయంలో నువ్వు నీ ఆలోచన అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ పనైపోతుందని సంకేతం స్వామివారి నుంచి. అయితే గ్రీన్ కలర్ అన్నావు కాబట్టి నాకైతే మధుర మీనాక్షి అమ్మవారు అని నాకు అర్థమవుతుందన్నమాట. మీనాక్షి అమ్మ ఎవరు అని అంటే మన శ్యామలమ్మే. శ్యామలమ్మ బ్లూ కలర్ లో ఉంటుందని చెప్తారు కదా, ఆవిడ పసుపు రాసుకున్నారనుకో గ్రీన్ అవుతుంది, గ్రీన్.
గ్రీన్
అందులో నీకు మనం మీనాక్షి అమ్మవారి ఆలయం కూడా మన సబ్స్క్రైబర్స్ కి తప్పకుండా చూపించాలి పద్మిని.
తప్పకుండా.
కదంబ వనం అంట అదంతా ఒకప్పుడు. అన్ని కదంబ చెట్లేట, వృక్షాలేట మొత్తం అంతా.
వృక్షాలు,
అవన్నిటి మధ్యలో అమ్మవారి గుడి కట్టారట.
బ్యూటిఫుల్,
ఇప్పుడంటే బాగా టౌన్ అయిపోయింది కానీ అప్పుడు ఏంటంటే కదంబ వనవాసిని అంటే ఎవరు, మరి శ్యామలమ్మే కదా. అంటే ఆ శ్యామలమ్మే మన పరమాచార్య గారు అనమాట.
బ్యూటిఫుల్.
ఎన్నో ఆ నువ్వు చాలా గ్రీఫ్ లో ఉండుంటావు నాకు తెలుసు. ఎందుకనంటే, ఎందుకు గ్రీఫ్ అంటున్నాను అనంటే, ఈ మధ్య శ్యామలమ్మని మనం పూజించచ్చా లేదా, వారాహి అమ్మవారిని పూజిస్తున్నామా లేదా, వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు, ఇలాంటి మాటలన్నీ కూడా మనని ఎంతో బాధ పెట్టాయి అనమాట.
స్టక్ అయిపోయి ఉన్నాం.
ఆ అలాంటప్పుడు స్వామి నేనే శ్యామలమ్మని, నీకేం భయం లేదని చెప్పారు.
అబ్బా బాబా, చాలా చాలా సంతోషం, <laughs> చాలా ఉపశమనం, అద్భుతం,
<laughs> అది అందుకని ఆ అమ్మవారి రూపంలో స్వామిని కనిపించారనమాట.
బ్యూటిఫుల్. అది ప్రేక్షకులకు కూడా చూపించాలనుకున్నాను కానీ మిస్ అయింది.
అర్థమైందా? ఆ
ఒకవేళ నేను మళ్ళీ వెతుకుతాను, పబ్లిష్ అయ్యేలోపు, ఎపిసోడ్ పబ్లిష్ అయ్యేలోపు ఒకవేళ దొరికితే కనుక చూపిస్తాను.
తప్పకుండా. <chuckles> ఆ అయితే కామాక్షి విలాసం కొంచెం పెద్దగా ఉంటుంది కానీ స్వామివారు ఏం చెప్పారు అని అంటే, ప్రతిరోజు స్నానం చేసే ముందే ఆ హ్మ్, చదువుకోవాలి అని చెప్పారనమాట.
చెప్పండి అక్క, ఇక విలాసం, <laughs> కామాక్షి విలాసం. అవునా, పర్వాలేదా?
హ్మ్. పర్వాలేదు. ఆయనే చెప్పారు. స్నానం చేసే ముందు ఇది చదువుకోవాలి కంపల్సరీగా అని చెప్పి. అంటే ఆ ప- స్తోత్రంలో మీకు కంచి మొత్తం కనపడిపోతుంది అనమాట. ఆ కామాక్షి అమ్మవారి గుడి ఎక్కడుంది, అక్కడి నుంచి ఎంత దూరంలో వినాయకుడు ఉన్నాడు, అక్కడి నుంచి ఎంత దూరంలో ఏకాంబరేశ్వరులు ఉన్నారు, ఇవంతా కూడా కనపడుతుంది అనమాట. ఇంకా నువ్వు అది ఆ- అదంతా చదువుతూ ఉంటే అపవిత్రత అనేది ఎక్కడుంది ఇంకా?
కరెక్టే, కానీ మనం గృహస్థాశ్రమంలో ఉన్నాము, భార్యాభర్తలు మరి సంగమించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత
ఆ తర్ ఆ ఒక్కరోజు చూసుకోకపోతే సరిపోతుంది. ఆ ఒక్కరోజు చదవకపోతే సరిపోతుంది అనమాట. మామూలుగా అయితే స్నానం చేసే ముందే చదవాలి అని చెప్పారు. ఇది బ్రహ్మశ్రీ వేదపురి గారికి చెప్పారనమాట.
బ్యూటిఫుల్.
చెప్పి అందరికీ చెప్పవలసిందని కూడా చెప్పారు స్వామివారు. ఏదో ఆయనకొక్కరికే చెప్పలేదన్నమాట. ఆ అన్- అందరికీ తెలియజేయమని కూడా స్వామి సంకల్పం ఇది. కాబట్టి తప్పకుండా స్నానం చేసే ముందు చదవండి. ఒకవేళ మీకు అట్లా ఏమన్నా ఇబ్బందిగా ఉంది, మేము అసలు భగవంతుడిని తలవని కూడా తలవమమ్మ స్నానం చేయకుండా అన్నవాళ్ళు కూడా ఉంటే గనక స్నానం చేసిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత చదువుకోవడం అనేది పెట్టుకోండి. అలా ప్రతిరోజు చదవలేమంటే అట్లీస్ట్ శుక్రవారం చదవడం అనేది ఇంపార్టెంట్గా పెట్టుకోండి. ఓకే, ఆ లేదు శుక్రవారం స్నానం చేయకముందు చదువుతామను అలాంటన్నా పెట్టుకోండి. ఏదో ఒక్కరోజు చదివినా మనకి పుణ్యమే కదా అది.
రైట్ రైట్ అద్భుతం అక్క.
<chuckles>
అయితే ఇది ఇది చదవటం లేకపోతే దీని గురించి తెలుసుకోవటం ఎట్లాంటి అంటే మరి ఖచ్చితంగా ఎందుకు చదవాలి అనేది వస్తుంది కదా ప్రశ్న.
ఆ, ఎందుకు చదవాలి అని అంటే సమస్త భూమండలానికి నాభి స్థానంలో ఉంటుంది మన కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం. అంటే ఏంటి, అన్నం పెడుతోంది అనమాట. సమస్త భూమండలానికి ఆవిడే అన్నం, ఆవిడే మెయిన్ ఇంపార్టెంట్. ఆ కాబట్టి అలాంటి ఆవిడ్ని స్తోత్రం చేస్తే మనకి ఇక కావాల్సింది ఏముంది, మొత్తం ప్రతిదీ మనకి వచ్చినట్టే అనమాట. అలా మనం అమ్మవారిని పూజించడం అనేది, చదవడం అనేది స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా వాక్ అనేది కూడా సత్యమైన వాక్ వస్తుంది అనమాట.
అద్భుతం.
అలాగే ధర్మబద్ధమైన జీవితమే అలవడుతుంది మనకి. ఇంకేముంది, ఆ రెండు ఉంటే భగవంతుడు నీ పక్కన ఉన్నట్టే లెక్క.
ఉంటాయి కష్టాలు అనేవి
కష్టం అనేది ఉండదు. ఉన్న మానవ మాత్రులం, ఆ శ్రీరామచంద్రమూర్తికే కష్టం అనే మాట తప్పలేదు. కానీ కష్టం వచ్చినా కూడా ఆయన ఎలా చాకచక్యంగా, ఎలా తన వీరత్వంతో కానీ, తన ఓర్పుతో కానివ్వు, చాకచక్యంతో కానివ్వు, ఎలా అయితే సాల్వ్ అయిపోయిందో అలాగే మన జీవితాల్లో కూడా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది తప్పకుండా అనేది మనం నేర్చుకోవాల్సింది. ఇదేదో అస్సలు కష్టమే రాదండి అనేది కాదు. అసలు కష్టం వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా అధిగమించాలి, అలా గురువు అనుగ్రహం మనం ఎలా పొందాలి, ఇప్పుడు స్వామివారి అనుగ్రహం ఎలా పొందాలి. ఇలా చదువుతున్నాం అనుకో, కామాక్షి అమ్మవారి స్తోత్రం చేస్తే పరమాచార్య గారు అక్కడే ఉంటారు ఇంకా, అవునా కాదా? కాబట్టి ఆయన అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది అనమాట.
కామాక్షి దీపం గురించి కూడా ఇదే సందర్భంలో ఒకసారి చెప్పండి అక్క. శుక్రవారం శుక్రవారం పెట్టమని అన్నారు.
శుక్రవారం, మంగళవారం శుక్రవారం పెట్టుకోవాలి. అసలు నిజంగా మీకు ఆవు నెయ్యికి ఇబ్బంది లేదు, మేము పెట్టుకోగలుగుతాం అంత స్తోమత అంటే ప్రతిరోజు పెట్టండి. నేను అనుకున్నాను అనమాట, కామాక్షి దీపం తెచ్చుకున్నప్పుడు మంగళవారం, శుక్రవారమే ఎందుకు పెట్టాలి అమ్మవారికి? ఎందుకు ప్రతిరోజు పెట్టకూడదు? ఆవిడ మంగళవారం, శుక్రవారమే ఆహ్, నేను పెంచి పోషిస్తానని అనట్లేదు గదా!
పరిపాలిస్తాను.
ప్రతి వారం పోషిస్తున్నారు గదా ఆవిడ.
అవును.
అలాంటప్పుడు తప్పకుండా ఆవిడ కోసం మనం దీపం పెట్టాలి అని చెప్పి పెడతాను. అలా కామాక్షి దీపంలో నాకు అమ్మవారు, అయ్యవారు ఇద్దరూ కనపడతారనమాట. చాలా బావుంటుంది. ప్రశాంతంగా ఉంటుంది. ఆ దీపం వెలిగించిన తర్వాత ఆ జ్యోతిలో అమ్మవారి వెనక రూపం కనపడుతుంది చూసావు? అసలు భలే ఉంటుంది బంగారు వర్ణంలో.
రైట్.
<chuckles>
ఒక్కొక్కసారి చిన్న చిన్న కుందులు తెచ్చుకున్నప్పుడు ఆ అమ్మవారిని అది ఆ మస అంటుకోవటం ఇట్లాంటివి ఏవో జరుగుతూ ఉంటాయక్క, ముందుకు పెట్టాలి.
కొంచెం ముందుకు పెట్టుకోవాలి. ముందుకు పెట్టుకోవాలి. సాధారణంగా అంటకుండా చూసుకోవడం మన బాధ్యత. ఒకవేళ ఆహ్, అంటిందే అనుకో, తప్పకుండా నిమ్మకాయను, ఉప్పు వేసి వెంట వెంటనే కడిగేసుకోవడం అనేది కూడా మన బాధ్యత.
అంటే అక్కడ ఔట్ ఆఫ్ లవ్ అని అనుకోవచ్చు, అరే అమ్మవారికి వేడి తగులుతోంది అన్న ఫీలింగ్
హ్మ్. అందుకే ముందుకు పెడతా నేను చూసుకుంటా. దీపం పెట్టిన తర్వాత పూజ చేసుకొని బయటకొచ్చిన తర్వాత కూడా ఇంకా వెలుగుతూ ఉంటుంది. పెద్ద దీపం గదా! ఏమన్నా అమ్మవారికి హ్మ్, సెగ తగులుతుందా?
<laughs>
లేదు అంటే గనక హ్మ్, ఏదైనా నల్లగా అవుతుందా అనేది నేను చూసుకుంటాను.
చూసుకోవాలి.
ముందుకు జరుపుతాను కాస్త.
బ్యూటిఫుల్ అక్క. నేను ఈ ఇన్స్టాగ్రామ్ లో ఒకసారి చూశాను, మెగాస్టార్ చిరంజీవి గారి శ్రీమతి సురేఖ గారు ఇంత పెద్ద పెద్ద కామాక్షి దీపాలు పెట్టారు.
హ్మ్.
<laughs> రెండు దీపాలు చాలా బాగుంటుంది వాళ్ళ దేవుడి గది, అందులో వెండివి చాలా ఎంత ముద్దుగా పెట్టుకున్నారు.
<laughs> ఆ! అవును.
<laughs> రైట్ రైట్.
<chuckles>
సో పెట్టుకోవచ్చు కామాక్షి దీపాలు పెట్టుకోవద్దు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు కదా,
పెట్టుకోవచ్చు. కామాక్షి దీపం పెట్టుకోవద్దు అనంటే, మీరు తమిళనాడులో ఉంటారమ్మా, ఇక్కడికి రావద్దు అనడమే అమ్మవారిని. తప్పు చాలా. <laughs> ఆ!
మీరు తమిళ దేవత.
అట్లాగే ఎందుకు తప్పేముంది? ఇప్పుడు ఒకటి పద్మిని, మన పూజ రూమ్‌లో ఇప్పుడు నాకు ఆయన ఈయనకు బోనస్ వస్తుంది. బోనస్ వచ్చినప్పుడు నేనేం చేస్తా అంటే, స్వామివారికి ఒక చిన్న వెండి గిన్నె కొనడము, ప్లేట్ కొనడము, లేకపోతే ఒక కుందులు కొనుక్కోవడం. ఎన్ని కుందులు కొంటావే అంటారు ఈయన. ఏ ఏమవుతుంది అన్నిట్లో దీపాలు పెడతాను తప్పేముంది అని అంటారు ఆయన. అట్లా కుందులు కొనుక్కోవడం ఏదో ఒకటి చేయాలి. ఇంకా అంతకు మించి వేరే గ్రాటిట్యూడ్ మనం ఎలా చూపిస్తాం చెప్పు పూజ గదిలో. పది మందికి భోజనం, అరే దేవుడి గురించి ఆలోచించింది అనేది ఎప్పుడు కూడా ప్రకృతి నోట్ చేసుకుంటుంది, ఖచ్చితంగా నోట్ చేసుకుంటుంది.
Definitely definitely right right beautiful అక్క, చాలా చాలా అద్భుతంగా చెప్పారు.
<chuckles>
కామాక్షి విలాసానికి సంబంధించిన ఆ స్తోత్రం ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఖచ్చితంగా చూసుకుని నేర్చుకుని ఖచ్చితంగా చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి.
హ్మ్.
చాలా చాలా కృతజ్ఞతలు అక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.